Sree News, Sree News, Sree News, me news.
April 11వ తేదీన జరిగే పార్లమెంటు ఎన్నికలకు నామినేషన్ల ఘట్టానికి నేడు చివరి రోజు కావడంతో Mahabubabad పార్లమెంటరీ నియోజకవర్గ స్థానానికి మంది అభ్యర్థులు ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ సిహెచ్ శివలింగయ్యకు నామినేషన్ పత్రాలను అందజేశారు. Mahabubabad పార్లమెంటు స్థానానికి నామినేషన్ దాఖలు చేశారు. వీరిలో ప్రధాన పార్టీలైన కాంగ్రెస్ పార్టీ నుంచి పోరిక బలరాం నాయక్, టీఆర్ఎస్ పార్టీ నుంచి మాలోత్ కవిత, బీజేపీ పార్టీ నుంచి జాటోత్ హుస్సేన్ నాయక్, సిపిఐ పార్టీ నుంచి కల్లూరి వెంకటేశ్వర్లు, జనసేన పార్టీ నుంచి భూక్యా భాస్కర్ నాయక్, సిపిఐ ఎంఎల్ నుంచి ఊకే కన్సల్యా, బీజేపీ రెబల్గా శ్రీరామ్ నాయక్ వీరు పార్టీల నుంచి నామినేషన్ దాఖలు చేయగా మిగతా వారు స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ దాఖలు చేశారు. ఎన్నికల్లో గెలుపుపై ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 16 సీట్లలో ఈ ఆడబిడ్డకు manukota నుంచి భారీ ఎత్తున గెలిపించడానికి ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో ఇక మంచి మేరతో గెలుస్తాను. మీ అందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా మీ ఆడబిడ్డగా మొట్టమొదటిసారిగా ఇక్కడ ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో నాకు గిరిజన మహిళగా అవకాశం వచ్చింది. మీ దీవెనలు ఆశలు ఉండాలని కేసీఆర్ సారు 16 16 16 కూడా పార్లమెంట్కి పంపించి కేసీఆర్ గారికి అండగా ఉండి మన ప్రాంత నిధులు, మన ప్రాంత నియామకాలు అన్ని తెచ్చుకునే విధంగా మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి కేసీఆర్ సార్ గారి కారు గుర్తుకు ఓటేసి మీ ఆడబిడ్డను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
జాతీయ పార్టీలకు మాత్రమే బీజేపీ అండ్ కాంగ్రెస్లోనే పోటీ, టీఆర్ఎస్కి ఉండదు స్థానం. అది వాళ్ళు చెప్పుకోవడం వాళ్ళ దౌర్భాగ్యం. ఏం చేసినా ఏమి చేయలేదంటున్నారు, ఎంత ఇచ్చినా ఏమి ఇవ్వలేదంట. ఏమి ఇవ్వకుండానే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ వర్క్ చేస్తుందాడా? ఎంత ఇచ్చినా ఇవ్వట్లేదండి. అలాంటప్పుడు వేయడం ఎందుకు ఓటు? ఇలా కాంగ్రెస్కి ఓటు వేసినా టీఆర్ఎస్ చేసినట్టే. దానికి ఒకటే కారణం అండి, దానికి కారణం మీకు తెలిసిందే. ఎంత పాపం కష్టపడి వాళ్ళు ఓటేస్తే వీళ్ళు పోయి పార్టీ ఫిరాయింపులు చేస్తున్నారు, దాన్ని ప్రోత్సహిస్తుంది. సంపూర్ణ మెజారిటీ వచ్చిన కేసీఆర్ గారికి అధికార దాహం ఎక్కువై పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహిస్తారు రాజ్యాంగ విరుద్ధంగా. అది ఎంతవరకు కరెక్టో?
పార్లమెంటరీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ప్రజల్లో వాళ్ళ సమస్యలు తీసుకెళ్తూ ఇవాళ అనేక సమస్యలు ఉన్నాయి. వాటి కోసం గెలిచిన తర్వాత వాటి కోసం ఇప్పటికే గెలవకముందే మేము ప్రజల సమస్యలు తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవటంలో ముందంజలు ఉన్నాం. గెలిచిన తర్వాత కూడా మేము ముందంజలు ఉంటామని అట్లాగనే ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ప్రజల పక్షాన నిలబడే నాయకుల్ని గెలిపించామని, ఎల్లప్పుడూ ప్రజల కోసమే పనిచేసే ఉద్యమానికి ఓటేయమని అడుగుతూ మేము ఊరూరికి తిరుగుతూ ప్రచారం చేస్తూ మా గెలుపు కోసం మా నాయకులు మా కార్యకర్తలు అందరూ కూడా కృషి చేస్తారు. వాళ్ళతో పాటుగా మేమందరం కూడా ఈ ఎలక్షన్లో అందరం పాలు పంచుకొని చేస్తామని కోరుతూ.
ప్రధానంగా ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పార్లమెంట్లో ప్రజా సమస్యల మీద ప్రజావాణిని వినిపించేదానికోసం ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని ఆ యొక్క పార్లమెంట్లో వినిపించేదానికోసం ప్రజల సమస్యలు వినిపించేదానికోసం ఈరోజు గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలు బర్నింగ్ ఇష్యూ ఏజెన్సీ ప్రాంతంలో పోడు భూముల సమస్య ఉంది. ఆ పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని వాస్తవంగా కేంద్రంలో అటవీకల చట్టం 2006లో చేశారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత 21 రాష్ట్రాల పైన ఉన్నది. కానీ ఆ 21 రాష్ట్రాల్లో ఈరోజు అది ఇంప్లిమెంట్ అవ్వటం లేదు. దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని అంటే అది పోరాటాల ద్వారా మన పార్లమెంట్లో కూడా మన వాణిని వినిపించే దానికోసం ఈ Mahabubabad పార్లమెంటు పూర్తిగా ఏజెన్సీకి సంబంధించినటువంటి పార్లమెంటు కాబట్టి ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి సమస్యల్ని, ప్రజా సమస్యల్ని.
Sree News. Sree News. Sree News me news.